మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ముస్లిం మైనారిటీలకు సంబంధించి అతి పవిత్రంగా భావించేటువంటి మసీదుల నిర్వహణ, దానిలో నిత్యం కార్యక్రమాలు నిర్వహించి ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజుల విషయంలో గౌరవ వేతనం రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇమాములకి పదివేల రూపాయల చొప్పున, మౌజులకి ఐదు వేల రూపాయల చొప్పున ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇమాములకి పదిహేను వేలు ఇస్తాను, మౌజులకి పదివేలు ఇస్తానని చెప్పి చెప్పి ప్రకటించి, దానితో పాటు మసీదు నిర్వహణకు సంబంధించి కూడా ప్రతి నెల ఐదు వేల రూపాయలు ప్రతి మసీదుకు అందిస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్టుగా అన్ని వర్గాలను మోసం చేయడంతో పాటు నిద్రలేస్తే పవిత్రంగా ప్రార్థనలు చేసేటువంటి ఇమాం మౌజులకు కూడా అన్యాయం చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం అనేటువంటి విషయం.
ఈరోజు చెప్పినటువంటి పదిహేను వేల రూపాయలు పదివేల రూపాయలు పక్కన పెడితే ఇమాములకు సంబంధించి మూడు నెలలు ఎన్నికల నియమావళి ఉన్నప్పుడు బకాయిలు ఉన్నాయి. ఆ తర్వాత జనవరి నుంచి ఎనిమిది నెలలు అంటే దాదాపుగా పదకొండు నెలలు వాళ్ళకు రావాల్సినటువంటి గౌరవ వేతనం అనేటువంటిది చెల్లించకుండా ఏదైతే ఐదు వేల రూపాయలు ప్రతి నెల మరమ్మతులు నిర్వహణకు సంబంధించి నేను మసీదులకు అందిస్తానన్నది ఇవ్వనందువల్ల ఈరోజు పాపం ఇక్కడికి వచ్చినటువంటి ఇమాం మౌజ్ సోదరులు చెప్పేటువంటి మాట ఏమిటంటే, గతంలో కొంతమంది ఏదైనా దానికి చందాలు ఇచ్చి విరాళాలు ఇచ్చి అవసరమైనటువంటి నిర్వహణ మరమ్మతులు చేసేటువంటి వాళ్ళు ఈరోజు ఎవరినైనా అడిగితే ప్రభుత్వం ఐదు వేలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తే ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మేమెందుకు ఇవ్వాలి అని చెప్పి చెప్పి చెప్పినందువల్ల మాకు గౌరవ వేతనం రాక ఇబ్బందులు పడడంతో పాటు మసీదుల నిర్వహణ విషయంలో కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి అని చెప్పి చెప్పి బాధపడుతున్నారు. అందులో భాగంగా వాళ్ళకి సంబంధించి వెంటనే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈరోజు శాసని మండలి సభ్యుడిగా ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి సోదరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో ముస్లిం మైనారిటీ నాయకులు, అదేవిధంగా ఇమాంలు మౌజుల ఆధ్వర్యంలో ఈరోజు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. వెంటనే వక్ఫ్ బోర్డుకి రెఫర్ చేసి అవి వాళ్ళకి అందించేటట్టుగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ముస్లిం మైనారిటీ సోదరులు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, రాజశేఖర రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ముస్లిం మైనారిటీ సోదరులకి ఈ రాష్ట్రంలో న్యాయం జరిగింది. ముస్లిం మైనారిటీలకి నాలుగు శాతం రిజర్వేషన్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చెప్పాడో దాని ప్రకారం గతంలో ఉన్నటువంటి ఐదు వేలు ఇమాములకి మూడు వేలు మౌజులకి ఇచ్చేటువంటి దాని నుంచి గౌరవ వేతనం ఇమాములకు పదివేలు మౌజులకి ఐదు వేలు పెంచి ఇచ్చాడు. అదేవిధంగా దుల్హన్ పథకం కింద పాపం ఎవరన్నా పేదలుగా ఉండేటువంటి ముస్లింలు పెళ్లిళ్ళు చేసుకుంటే వాళ్ళకి వెంటనే ఆర్థిక సహాయం అందించేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఆ దుల్హన్ పథకం నీరు గారి ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం అందించక అందరినీ ఏ విధంగా మోసం చేశారో ముస్లిం మైనారిటీ సోదరుల్ని, పవిత్రమైనటువంటి మసీదుల్ని, దాన్ని నిర్వహించి నిత్యం ప్రార్థన చేసి సమాజం బాగుండాలి అని చెప్పి చెప్పి కోరుకునేటువంటి ఇమాం మౌజుల గురించి కూడా ఆలోచన చేయకుండా ఈరోజు వాళ్ళని కూడా అన్యాయం చేసేటువంటి విధంగా దుర్మార్గంగా మోసం చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే ఈరోజు అందరం కలిసి ముస్లిం మైనారిటీ సోదరులు అందరం కలిసి వాళ్ళకి ఇమాములు మౌజులకి ఆ మసీదులకి అండగా నిలవాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు మెడలు వంచి ఒత్తిడి తెచ్చి ఇమాం మౌజులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టేంత వరకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులు, ఇమాం మౌజులు, నన్ను ఆహ్వానించినటువంటి నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.